Audio Jungle.
Hi views, welcome back to my channel friends. ఈరోజు తాటిపండుతో అప్పాలు చాలా టేస్ట్గా ఉంటాయండి, చాలా హెల్దీ ఫుడ్ ఫ్రెండ్స్. ఒకసారి ట్రై చేయండి. ఈ రోజుల్లోనే మనకి తాటికాయలు, తాటిపళ్ళు దొరుకుతాయి కాబట్టి ఇలా మీరైతే ట్రై చేయండి. ముంజికాయలు ముదిరాక ఇలా తాటిపండ్లు అయితే వస్తాయండి. ఇలా తాటిపండు తెచ్చుకుని ఇలా బాగా ముగ్గిపోయిన పండు తెచ్చుకోవాలండి. తెచ్చుకుని ఒకసారి బాగా ఇలా నేలకేసి ఇలా స్మాష్ చేసుకోవాలండి. ఇలా డిప్పలు అయితే ఫస్ట్ తీసేసి పక్కన పెట్టేసుకోవాలి. కొట్టేటప్పుడు బయటకు వచ్చేస్తాయండి. బాగా మాగబెట్టాలండి. కాయ అయితే కింద నేలకేసి గట్టిగా అదిమి ఇలా కొట్టి ఇలా అయితే మెత్తగా వచ్చేస్తుందండి. పై తోలంతా వచ్చేస్తుంది, షార్ప్గా ఉంటుందండి. మీరు ఇలా తీసేటప్పుడు జాగ్రత్త ఫ్రెండ్స్. ఈ కాయలు దొరికితే వెంటనే తెచ్చుకుని చేసుకోండి. చాలా హెల్దీ ఫుడ్ అండి, చాలా హెల్దీ ఫుడ్. చిన్నపిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ళ వరకు తినవచ్చండి. ఈ సీజన్లోనే మనకి దొరుకుతాయి ఇవి. ఇవి బాగా తీసుకుని ఒక్కొక్కటి 3 టెంకలు ఉంటాయండి, ఒక్కో దానికి 2 ఉంటాయి. ఇలా టెంకలు ఉంటాయి కదండి లోపల, ఇవన్నీ తీసుకుని ఒక్కొక్కటి తీసుకుని బాగా స్మాష్ చేసుకోవాలండి. స్మాష్ చేసేసుకుంటే గుంజు బాగా వస్తుంది. ఇప్పుడు ఇలా అయితే షార్ప్గా ఉన్న గిన్నె తీసుకోవాలండి. ఇలా గీరాలండి. గిన్నెకి పెట్టి గీరితే గుంజంతా దాంట్లోకి వచ్చేస్తుంది. ఇలా పీస్ అంతా తెల్లగా అయ్యే వరకు గీరేయాలండి. అందులో ఉన్న గుంజంతా గిన్నెలోకి వచ్చేస్తుంది. చాలా ఈజీ ప్రాసెస్ అండి. చాలా సింపుల్గా చేసుకోవచ్చు, చాలా టేస్ట్గా కూడా ఉంటాయి అప్పాలు. తాటి అప్పాలు అంటారండి వీటిని. ఇలా మొత్తం 3 టెంకలు కూడా ఇలా గుజ్జు అయితే తీసేసుకోవాలి. తీసేసుకుని గుజ్జు మనకి జల్లెడ ఉంటుంది కదండి, పిండి జల్లెడ, అందుట్లో వేసేసుకుని బాగా మనకి ఇలా అయితే బాగా చేసేస్తే కిందకి గుజ్జు అంతా కిందకు వచ్చేస్తుందండి. జల్లెడలో పెట్టి రుద్దాలి, రుద్దితే కిందకు వచ్చేస్తుంది. దీనికైతే నాకు కప్పున్నర గుజ్జు వచ్చిందండి. కప్పుతో కొలుస్తాను నేను. కప్పున్నర అయితే గుజ్జు వచ్చింది. కప్పున్నర గుజ్జు చూడండి, కప్పు వేసాను. ఇది హాఫ్ కప్పు, కప్పున్నర అయితే వేసుకున్నాను. కప్పున్నర వచ్చిందండి గుజ్జు. దీనికైతే మైదా వేసుకోవాలి అప్పాలకి. మైదా అలాగే సుజీ రవ్వ వేసుకోవాలండి. మైదా అయితే 2 కప్పులు మైదా వేసుకోవాలండి. 2 కప్పులు మైదా వేసుకుని 1 కప్పు సుజీ రవ్వ వేసుకోవాలి. కప్పున్నరకి 2 కప్పులు మైదా, 1 కప్పు సుజీ రవ్వ, 1.5 కప్పు బెల్లం వేసుకోవాలండి. 1 కప్పున్నర బెల్లం వేసుకోవాలి. 2 కప్పులు మైదా, 1 కప్పు సుజీ రవ్వ, కప్పున్నర బెల్లం. కరెక్ట్ కొలతలండి ఇవి. చూడండి, ఇలా కలిపేసాక మనకి ఇలా ముద్ద చుట్టుకునేలా ఉండాలి. మీకు ముద్ద అవ్వలేదు అనిపించుకుంటే కొద్దిగా మైదా వేసుకుని కలుపుకోవచ్చు. నాకైతే కరెక్ట్గా సరిపోయిందండి.
ఇలా వేసేసి కలిపేసి ఒక 2 గంటల పాటు మూత పెట్టేసుకుని పక్కన పెట్టేసుకోవాలి. లోపల ఏమన్నా బెల్లపు గడ్డలు అవి ఉంటే బాగా నానతాయండి. పక్కన పెట్టేసుకుని 2 గంటలు అయితే పక్కన పెట్టాను నేను. ఇప్పుడు బాండి పెట్టుకుని ఆయిల్ వేసుకోవాలండి. 2 గంటలు అయిపోయింది. బాండి పెట్టి ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ మరిగాక ఆయిల్ వీట్ అవ్వాలండి. బాగా ఫుల్గా వీట్ అయ్యాక చూడండి, ఇదైతే ఇలా అయితే వచ్చింది. స్మూత్గా అయిందండి. ఇలా కలిపి పెట్టుకున్న పిండి స్మూత్గా అయింది. ఒకసారి మొత్తం అంతా కలిపేసుకోవాలండి. లోపల ఏమైనా బెల్లం అది కరగకుండా ఉంటే ఒకసారి కలిపేసుకుంటే అంతా కలిసిపోతుందండి. ఇప్పుడు ఒక గిన్నె అయితే ఇలా తీసుకుని బోర్లించి చిన్న కవర్ తీసుకోవాలండి. కవర్ తీసుకుని దానిపై ఆయిల్ అప్లై చేసుకోవాలి. అంటుకోకుండా కవర్కి ఆయిల్ అప్లై చేసుకుని చేతికి కూడా ఆయిల్ అప్లై చేసుకోవాలండి. చేతికి అంటుకోకుండా ఉంటుంది, గిన్నెకి అంటుకోకుండా ఉంటుంది. ఆయిల్ అప్లై చేసుకుంటూ ఉండాలి. మనం ప్రతి ఒక అప్పానికి ఆయిల్ అప్లై చేసుకుంటూ మనం ప్రిపేర్ చేసుకోవాలండి. చాలామంది వరిపిండితో కూడా చేస్తారు ఇవి అప్పాలు. వరిపిండితో చేసినవి నిలవైతే ఆగవండి. ఇవైతే మనకి వారం 10 రోజుల వరకు నిలవ ఉంటాయి. పిల్లలకైతే చాలా మంచిదండి. ఈవినింగ్ స్నాక్స్ బలమైన ఫుడ్ అండి ఇది. చాలా హెల్దీ ఫుడ్. నేను వీడియో కోసం అయితే మైదా వేసానండి. మీరు గోధుమ పిండి కూడా వేసుకోవచ్చు. ఇలా అయితే అప్పాలుగా చేసేసి ఆయిల్లో వేసుకోవాలండి. పొంగడాల్లాగా పొంగుతాయండి. చాలా ఈజీగా చేసుకోవచ్చు. చాలా టేస్టీ ఫుడ్ అండి, హెల్దీ ఫుడ్. ఫ్రెండ్స్, స్కిప్ చేయకుండా చూడండి. మీరు ఎవరిని కొత్తగా నా ఛానల్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, పక్కనే ఉన్న గంట సింబల్ యాక్టివేట్ చేయండి. ఫ్రెండ్స్, ప్రతి ఒక్కరూ చూడండి, లైక్ చేయండి. మీ లైక్ మాకెంతో అమూల్యం. అలాగే వీడియో నచ్చిందంటే మీ ఫ్రెండ్స్కు షేర్ చేయండి. మనకి సంవత్సరానికి ఒకసారి దొరుకుతాయి కాబట్టి ఇవి ఈ రోజుల్లోనే దొరుకుతాయండి. తాటికాయలు, తాటిపళ్ళు. తాటిపండ్లు దొరికినప్పుడే తెచ్చుకుని ఇలా అయితే మనం ప్రిపేర్ చేసుకున్నామంటే చాలా టేస్ట్గా చాలా కమ్మగా బాగుంటాయండి. తాటికాయ చాలా రకాలు చేసుకోవచ్చండి. చాలా ఈజీగా చాలా సింపుల్ రెసిపీ అండి. తినే కొద్దీ తినాలనిపించి తాటిగారెలు ఈ రోజుల్లోనే దొరుకుతాయి కాబట్టి మనం అందరం ప్రతి ఒక్కరం కూడా తెచ్చుకుని యూజ్ చేసుకోవచ్చండి. చూడండి, పొంగడాల్లాగా పొంగినవి, లోపలైతే గుల్లగా చాలా బాగున్నాయండి. చాలా బాగున్నాయి. చాలా హెల్దీ ఫుడ్, తినే కొద్దీ తినాలనిపిస్తుందండి. అంత కమ్మగా వచ్చినాయి. చూసారా, మెత్తగా గుల్లగా పైన క్రిస్పీగా సూపర్ టేస్ట్తో ఉన్నాయండి. Thank you so much friends, last వరకు చూసినందుకు.